హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర టమాటో పచ్చడి చూపిస్తానండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి తయారీ విధానము చూద్దాము. ఇక్కడ నేను మీడియం సైజు టమాటోలు నాలుగు తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఒక కట్ట శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే కారానికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు ఇక్కడ నేను పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసి వీటిని దోరగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే మీరు కొంచెం పల్లీలు కూడా వేయించుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ వేయించుకున్న పల్లీలనే తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులో పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర, అలాగే టమాటో ముక్కలు, ఇప్పుడు కారానికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వల్ల టమాటో ముక్కలు మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని టూ టు త్రీ మినిట్స్ వీటిని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించిన తర్వాత ఒకసారి మూత తీసేస్తే మనకి టమాటోలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు టమాటోలు బాగా మగ్గిపోయినట్టు. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన వాటిని ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్లో వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా లేకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్లు మిక్సీకి పట్టేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏం అవసరం లేదండి, మనకి టమాటోలో ఉన్న వాటరే సరిపోతుంది. ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టేసుకుందాము. ఆవాలు, ఇంగువ, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని తిరగమాత పెట్టేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బయట పెట్టుకుంటే మనకి ఒక రోజు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలో కానీ ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి కొత్తిమీర టమాటో పచ్చడి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఇలా పచ్చళ్ళు చేసుకొని తినటం ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీరు ఏ విధంగా చేస్తారు ఈ పచ్చడి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.